శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలోని కేవీఆర్ ఫంక్షన్ హాల్ నందు వినాయక చవితి పండుగ సందర్భంగా నిమజ్జన సమయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా అన్ని మతాల వారి పెద్దలతో, వినాయక విగ్రహ ఉత్సవ కమిటీ సభ్యులతో పీస్ సమావేశం పోలీసులు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ఎస్పీ రత్న హాజరయ్యారు. ఈ సందర్భంగా హిందూ, ముస్లిం, క్రైస్తవ మత పెద్దలకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పలు సూచనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ మహేష్, ఒకటవ పట్టణ టూ టౌన్ రూరల్ సీఐలు, హిందూ, ముస్లిం, క్రైస్తవ మత పెద్దలు, వినాయక విగ్రహ ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అంటే పండగ చేసుకోండి, బాగా చేసుకోండి, కానీ ఏదైతే డీజేలు అట్లాంటివి పెట్టే బదులు మహిళలకి, చిన్నపిల్లలకి ఏమైనా కాంపిటీషన్ పెట్టడం, వాళ్ళకి ప్రైజులు ఇవ్వటం, అట్లాగే యూత్కి ఏమైనా స్పోర్ట్స్ లాంటివి పెట్టి కండక్ట్ చేసి వాళ్ళకి ఇవ్వడము, అలా ఎంకరేజ్ చేస్తే బాగుంటుందని నా సలహా. సో దానివల్ల ఏమవుతుందంటే ఒకలాంటి సొసైటీలో ప్రజల మధ్య ఐకమత్య భావం పెరుగు పెరుగుతుంది. అట్లాగే మహిళలు చిన్న పార్టిసిపేట్ చేస్తారు. సో ఇది ఒకటి గుర్తుంచుకోండి. తర్వాత నెక్స్ట్ వచ్చి దానిలో మైక్ పర్మిషన్ అనేది ఉంటుంది. సో ఈ మైక్ కూడా ఒక పరిమితి, ఎంతవరకు మనకు టైం ఉంది అంతవరకే పెట్టండి. అర్ధరాత్రి కనుక ఎక్కువగా పెడితే చిన్నపిల్లలు, వృద్ధులు ఇలాంటి వాళ్ళు నిద్రపోవడం చాలా ఇబ్బంది అవుతుంది. సో సౌండ్ కూడా కొంచెం ఏదైతే మనకి ఇచ్చారో నిబంధనలు దాని ప్రకారం పాటించాలి. సో ఇలాంటివన్నీ చేసుకుంటే మనం బ్రహ్మాండంగా చేసుకోవచ్చు మన పండుగని. సో మీరు అందరూ కూడా కోఆపరేట్ చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. మన దేశం యొక్క సంస్కృతిని మనం నిలబెట్టాలి, మన ప్రజల మధ్య సహకారాన్ని మనం కోరుకోవాలి, మనం అందరం కలిసి దీన్ని కండక్ట్ చేయాలి. ఇక్కడ ఎటువంటి ఇన్సిడెంట్ జరగకుండా చూడాలని చెప్పి నేను మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నాను. హిందూపురం అంటే శాంతిపురం, not only Hindupuram, Shantipuram, okay, అందరికీ సంబంధించిన ఒక అద్భుతమైన పురం అని చెప్పి మీరు ప్రూవ్ చేయాలి. ఈ పండుగ సందర్భంగా మన హిందూపూర్ ప్రత్యేకతని చాటుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. ఇంకా దీనికి సంబంధించి ఎవరైనా మీకు అభ్యంతరాలు ఏమైనా ఉంటే తెలియజేయాలని చెప్పి కోరుతున్నాను. ఈ గంజాయి సేవించడం, మందు తాగటం ఇట్లాంటివన్నీ కూడా చేయకూడదు. దేవుని దగ్గర మనం ఉన్నప్పుడు చాలా డిసిప్లిన్గా ఉండాలి, పద్ధతిగా ఉండాలి. సో ఆ విధంగా ఉండాలని చెప్పి నిర్వాహకులందరూ కూడా ఏం చెప్తారో ఆ విషయాల్ని ఆ విగ్రహానికి, ఆ మండపానికి సంబంధించినటువంటి యూత్ ఖచ్చితంగా పాటించాలి. తర్వాత ఎన్ని విగ్రహాలు ఉన్నాయి అన్ని విగ్రహాలు రూట్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క విగ్రహానికి సంబంధించి మనం బీట్ అనేది ఒకటి తయారు చేసి ఆ ఏమంటారు దీన్ని, గణేష్ ఐడల్స్ బీట్స్ అనేది చేసుకోవాలి. ఇది యాక్చువల్లీ హైదరాబాద్లో ఉంటుంది. సో అది కూడా ఇక్కడ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. సో ఎక్కడ ఏమున్నాయి, కరెంటుకు సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయా, not only ఆ ప్రొసెషన్ జరిగేటప్పుడే కాకుండా ప్రతిరోజు ప్రార్థనలు చేసి పూజ చేసేటప్పుడు కూడా ఏమన్నా ప్రాబ్లమ్స్ రావచ్చు. సో అందుకోసం దాన్ని ఎప్పుడు కూడా ప్రతిరోజు సెక్యూరిటీ అనేది చెక్ చేసుకోవాలి. కరెంట్ కనెక్షన్ ఇట్లాంటివన్నీ కొంచెం ప్రమాదాలు ఉండే అవకాశం ఉంది, వాటిని అన్నిటి చూసుకోవాలి. మహిళలు చిన్న పిల్లల చిన్న పిల్లల పట్ల గౌరవంగా ఉండాలి. సామరస్య వాతావరణంలో ఈ పండుగని బాగా జరుపుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ మీకు అందరికీ.